ఈ మాట విన్న విశ్వామిత్రుడికి కోపం వచ్చింది. అయితే మీరు ముష్టిక జాతిలో జన్మించి కుక్క మాంసము తింటూ వేయి సంవత్సరములు భూమి మీద బతకండి. ఇదే నేను మీకిస్తున్న శాపం. నాయన ఏమీ భయపడకు అని అతనికి రక్ష కట్టాడు. ఓ శునశ్శేఫ! యజ్ఞము జరిగేటప్పుడు నిన్ను బలి ఇచ్చే నిమిత్తం నీకు ఎర్రని పుష్పమాలలు వేసి ఉపస్తంభమునకు కడతారు. అప్పుడు నీవు నేను చెప్పే మంత్రములతో అగ్నిదేవుని స్తుతించు. నీకు కార్యసిద్ధి కలుగుతుంది. విశ్వామిత్రుడు అతనికి రెండు మంత్రములను ఉపదేశించాడు. అవి స్వీకరించి శునశ్శేపుడు ఉదయాన అంబరీషుడితో వెళ్ళిపోయాడు. యజ్ఞవాటికకు చేరుకున్నారు. విశ్వామిత్రుడు చెప్పినట్టుగా అన్నీ జరుగుతున్నాయి. శునశ్శేపుడు ఇంద్రుని, అగ్నిని, దేవతలను, ఉపేంద్రుని వేద మంత్రాలతో స్తుతించాడు. దేవేంద్రుడు సంతోషించాడు. అతనికి దీర్ఘాయువు ప్రసాదించాడు. అటు అంబరీషుడికి యజ్ఞఫలం అందజేశాడు. ఇక విశ్వామిత్రుడు వేయి సంవత్సరములు పుష్కర క్షేత్రం వద్ద తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ, నీ తపస్సు వలన ఇప్పుడు నీవు ఋషి అయ్యావు. బ్రహ్మ అదృశ్యం అయ్యాడు. కాని విశ్వామిత్రుడికి తృప్తి కలగలేదు. తాను వశిష్ఠుడిలాగా బ్రహ్మర్షి కావాలని కోరిక. అందుకని మళ్లీ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు అప్సరసలలో శ్రేష్టమైన మేనక అతను తపస్సు చేస్తున్న ఆశ్రమం దగ్గర ఉన్న కొలనులో స్నానం చేస్తుంది. విశ్వామిత్రుడు ఆమెను చూశాడు. ఆమె అందచందాలు విశ్వామిత్రుని ఆకర్షించాయి. ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఓ అప్సరా! నేను నిన్ను నా ఆశ్రమములోకి ఆహ్వానిస్తున్నా. నా మనస్సులో నీ అందమును చూసిన దగ్గరనుంచి మన్మథబాధ కలుగుతుంది. నన్ను కరుణించు. విశ్వామిత్రుడి కోరికను అంగీకరించి అతని ఆశ్రమములోనే ఉంది. పది సంవత్సరాలు ఇద్దరూ సుఖంగా కాలం గడిపారు. విశ్వామిత్రుడికి జ్ఞానోదయం అయ్యింది. తన ప్రవర్తనకు సిగ్గుపడ్డాడు. తన తపస్సు భగ్నం చేయడానికి దేవతలు మేనకను పంపారేమో అని అనుమానం కూడా వచ్చింది. మేనక భయంతో వణికిపోతుంది. ఆమె మీద కోపం బదులు జాలి కలిగింది. మేనకతో మృదువుగా మాట్లాడి ఆమెను పంపేశాడు.